ఎందుకంటే రాహు అనేటటువంటిది మాయాగ్రహము, కేతు అనేటటువంటిది మోక్షకారక గ్రహం కాబట్టి పేదలకు, అనాథలకు మొదలైనటువంటి వారికి సహాయం చేయటము చాలా మంచిది. అలానే దానం చేయటం వలన కూడా, ఎందుకంటే సప్తమ స్థానంలో కేతు ఉంటాడు, కేతువు మోక్షకారక గ్రహం కాబట్టి దానం చేయటం వలన కూడా కొన్ని ప్రతికూలతలు తొలగిపోతూ ఉంటాయి. ఈ కాలసర్పదోషం అనేది తగ్గుముఖం పడుతూ ఉంటుంది. నిష్ణాతులైనటువంటి బాగా ఈ కాలసర్పదోషం గురించి బాగా తెలిసినటువంటి వారిని సంప్రదించి మీ వ్యక్తిగత జాతకాన్ని చక్కగా చూపించుకొని ఎలాంటి కాలసర్పదోషం ఉంది, ఏమేమి పరిహారాలు చేసుకోవాలో చేయించుకొని వాటికి సంబంధించినటువంటి యంత్రాలను కనుక మీరు ప్రతిష్ఠించుకున్నట్లయితే తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఉదాహరణకి కాలసర్పదోషం ఉన్నటువంటి వారు విపరీతమైన సమస్యలు అనుభవిస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో శ్రీచక్రాన్ని కనుక పెట్టుకొని ఇంట్లో ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి జాతకులకి సంపూర్ణంగా విముక్తి, కొన్ని రుణబాధలు ఉంటాయి. ఆ రుణబాధల నుంచి విముక్తి పొందాలంటే శ్రీచక్రం పెట్టుకోవటం చాలా మంచిది. ఇంకా ఈ అనంతకాల సర్పదోషం నుంచి విముక్తి అంటే సంపూర్ణమైన విముక్తి కావాలి, దోష నివారణ జరగాలి అంటే ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి ప్రాయశ్చిత్త హోమాలు కూడా చేయించుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ మీరు మీరు చేపట్టేటటువంటి కార్యక్రమాలలో అడ్డంకులు తొలగిపోయి అన్నీ అనుకూలంగా మారాలి అంటే నిత్యం కూడా మీ పెద్దవాళ్లను, మీ ఇంట్లో ఎవరైతే గతించినటువంటి వాళ్ళు అంటే తాతగారు ముత్తాతగారు ఎవరైతే ఉంటారో వాళ్ళను మనస్సులో స్మరించుకోవటం వలన ఈ కాలసర్పదోషం యొక్క నివృత్తి అనేటటువంటి జరుగుతుంది. అలానే గతించినటువంటి వారికి పిండ ప్రదానాలు చేయటం వలన కానీ, శ్రాద్ధకర్మలు చేయటం వల్ల కానీ, పెద్దల అమావాస్య రోజున వాళ్ళ పేరుతో కొన్ని వస్తు కొన్ని దానంగా ఇవ్వటం వలన కానీ, ఆ అంటే పేదవాళ్ళ యొక్క ఆకలి తీర్చడం వలన కానీ మొదలైనటువంటివి చేయటం వలన బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు అనేటటువంటివి ఈ అనంతకాల సర్పదోషం వల్ల, అంటే మీకు ఇవి చేయటం వలన ఈ అనంతకాల సర్పదోషం అనేటటువంటిది నివృత్తి జరుగుతుంది. ఇంకా ఈ అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి వారు చేయవలసినటువంటి చక్కటి పరిహారాలు ఏమిటి అంటే, ఖచ్చితంగా మీరు ఈ నెలలో మీ నక్షత్రం ఏ రోజైతే ఏ ఏ నక్షత్రం ఏ రోజైతే ఉంటుందో, అంటే మీ జన్మ నక్షత్రం ఏదైతే తెలుసుకొని ఆ నెలకు ఒకసారి మీరు జన్మించిన నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం ఉన్నటువంటి రోజున రాహుకేతువుల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే ఈ కాలసర్ప దోషం అనేటటువంటిది దాదాపుగా నివారించబడుతుంది. ప్రతి నెలా కూడా మీ జన్మ నక్షత్రం రోజున ఈ రకంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయటం వల్ల ఆ రకమైనటువంటి దోష నివారణ కూడా జరుగుతుంది.